మేమే టైం ఇస్తున్నాం రేవంత్ రెడ్డి అన్న. అన్న అంటున్నా ఇంతసేపు లంచ్ బాడకవు అని తిట్టినా కానీ రెస్పెక్ట్ ఇస్తున్నా నీకు.
హ్మ్. హ్మ్.
నువ్వు మొగోను అయితే నువ్వు బతికినావు అంటే బాడకవు. మా ఇల్లు మా జాగలు మేము కట్టుకున్నాం, మా కష్టార్జితం ఇది.
ఆ! ఆ! ఆ!
వాడు చేసిన కష్టం కాదు, మా కష్టం. వాడేవాడాడు ఇల్లు తీస్తుంటే మేము ఒప్పుకోవడానికి?
ఆ!
పెద్ద చదువు చదువు వచ్చినావు అనగా పోయి జైల్లో కూర్చొచ్చినావు అని ఆడ కూర్చోబెట్టి అసలు అలానే కూర్చోబెట్టవలసింది.
ఆ!
అనవసరంగా బయటకు తీసి గద్ద మీద కూర్చోబెట్టినాం మేము.
అంటే కావాల్చుకొని తెచ్చుకున్నాం కదా ఈ ప్రభుత్వాన్ని మనం.
అదే వచ్చింది సావు.
ఆ!
ఏదో ఉద్ధరిస్తారు అనుకని మా కడుపులు కొడతాడు అనుకోలే మేము.
ఆ!
రిజిస్ట్రేషన్ చేసిన ఆయన సంతకం చేస్తాడన్న, చేసినప్పుడు వాడిని పట్టుకోమను, నీ గుద్దల దమ్ముంటే వాడిని పట్టుకోమను.
హ్మ్. హ్మ్.
జల్ల పుడుతుంది, నిద్ర లేదు, కంటికి తిండి లేదు, కడుపుకు మంచి నీళ్ళు లేదు, రోడ్ల మీద పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నావు. వాడేమో వేస్తే వస్తుండు బాడకవు, ఎక్కడికో పోయిండట కదా బాడకవు, ఏం ఉద్ధరిస్తాను పోయినాడు. 9 నెలల పరిపాలన నీ దరిద్ర పరిపాలన మాకు వద్దు, నువ్వు దిగిపో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకే టైం ఇస్తున్నావు, నెల టైం ఇస్తున్నావు, నువ్వు వదిలేసుకో ఇక. రాజీనామా చేసి కూర్చోవయ్యా ఇంట్లో.
సో నమస్తే అందరికీ, నేను మీ నవీన్ జర్నలిస్ట్. ప్రస్తుతం మనం చైతన్యపురి పరిధిలోని వినాయక్ నగర్లో ఉన్నాం. ఇక్కడ మూసి ఒడ్డున కూడా ఉన్నటువంటి ఇళ్లకు నిన్న నోటీసులు జారీ చేయడం జరిగిందంట. ఇక్కడికి వచ్చి మార్కులు వేస్తామని చెప్పారంట. ఇక్కడ చాలామంది కష్టార్జితంతో చెమటోడ్చి కట్టుకున్న ఇళ్లను మార్కులు వేసి కూలగొడతామంటే ఒప్పుకోకుండా, మార్కులు వేయనీయకుండా వాళ్ళని ఎదుర్కొని వాళ్ళని వెనకకు పంపించే ప్రయత్నం చేశారంట. ఇప్పుడు ప్రస్తుతం మనం వీళ్ళ దగ్గర ఉన్నాం. ఈ స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అని. అక్క నమస్తే.
నమస్తే అన్న, చెప్పు.
ఏం జరిగింది అసలు? నిన్న ఎవరు వచ్చారు? జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఇట్లా నోటీసులు ఇచ్చిపోయారు అని తెలిసింది.
ఎవరు ఎంఆర్ఓ అంట, ఆమె వచ్చింది. ఆమె దంటకు 10 మంది పోలీసులు పట్టుకొని వచ్చింది.
ఓకే.
ఏదో ఏమంటారుగా నెంబర్లు అడుగుతుంది. ఎందుకు నెంబర్లు అన్నా, ఊకనే ఎంక్వైరీకి వచ్చినాం. ఏమిటికి ఎంక్వైరీకి వచ్చినాం మేము అన్న, సర్వే నెంబర్లో ఏదో అడిగింది, ఏమిటికి వచ్చినాం అన్నాం.
అంటే దేనికి వచ్చినా అని కూడా చెప్పట్లేదు.
ఏది చెప్పట్లేరు. బంపర్ జోన్ అని బంపర్ జోన్ ఏందన్న, ఎప్పుడు బంపర్ జోను? మరే 10 ఏళ్ళ కాంగ్రెస్ ఉంది పరిపాలన అప్పుడు ఉన్నప్పుడు బంపర్ జోన్ లేదా?
ఓకే.
ఇప్పుడు బంపర్ జోన్ వచ్చిందా నీకు? నిన్ను గద్ద మీద కూర్చోబెట్టినందుకే బంపర్ జోన్ వచ్చిందా?
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రు ఇక్కడ?
20 సంవత్సరాలు, 24, 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు.
30-40 ఏళ్ళ నుంచి ఉంటున్నాం మేము. చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నాం మేము. 40 ఏళ్ళ నుంచి ఉంటున్నాం అన్న.
ఓకే. అయితే వచ్చి ఏమన్నారు ఎంఆర్ఓ గారు?
ఎంఆర్ఓ ఏమంటది, డీటెయిల్స్ తీసుకుంటుంది. మనం మాట్లాడేది ఆమె వినదే వినదు, ఆమె చెప్పిందే మేము వినాల్సి వస్తుండే. ఏమన్నా మాట్లాడుతూ ఉంటే పోలీసు వాళ్ళు చుట్టుగా ముట్టుతురు, మాట కూడా మాట్లాడనిస్తారు, గెదుగుతురు మమ్మల్ని. ఇంకా మా ఇంట్లో పొంట వచ్చి మమ్మల్ని గెదడం ఏంది వాళ్ళు?
అంటే ఏమన్నా పేపర్లు కానీ నోటీసులు కానీ ఈ టయానికి ఖాళీ చేయడం లాంటివి.
ఏది నోటీసే లేదు. రాసుకుంటున్నాం అమ్మ, మీ డీటెయిల్స్ చెప్పండి, మేము రాసుకుంటాము, మాది మాకు అంటే ఆర్డర్ ఇచ్చిర్రు కాబట్టి మేము రాసుకుంటున్నాము అంటున్నాం.
డబల్ బెడ్రూమ్ ఇస్తామంటారు. డబల్ బెడ్రూమ్ ఎవరికి కావాలి?
మరి ఇప్పుడు మీరేమంటున్నారు దీనికి?
మాకు వద్దన్న, ఆయన అస్సలు వద్దు, ఆయన డబల్ బెడ్రూమ్లు వద్దు, అది వద్దు. మా ఇల్లు మా జాగలు మేము కట్టుకున్నాం, మా కష్టార్జితం ఇది. వాడు చేసిన కష్టం కాదు, మా కష్టం.
వాడేవాడాడు ఇల్లు తీస్తుంటే మేము ఒప్పుకోవడానికి?
అంటే ఇప్పుడు చాలా ఇల్లులు పెద్ద పెద్ద బిల్డింగ్లే పడగొట్టిర్రు కదా ఇప్పటిదాకా. ఇప్పుడు అందులోనే భాగంగా మీ దాకా వచ్చిర్రు. మరి రేపు ఈరోజు రావచ్చు బుల్డోజర్లు, దానికి ఏమంటారు?
వస్తారంట. ఎవరు వస్తారు? మమ్మల్ని ఆడ ఉంచుతాం మేము, మా పిల్లలు మేము అందరం మా రూమ్లో ఇంట్లో పడుకుంటాం. మా మీద ఏమన్నా ఎక్కడ పోయి బతకం మేము? ఎక్కడ పోయి ఇక్కడ కష్టం చేసుకొని బతికేటోళ్ళం. ఎక్కడికో నువ్వు ఇస్తా అంటే ఎక్కడ ఎందుకైనా మాకు
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇచ్చి అందులోకి దోలుతా అంటున్నారు కదా.
ఆయన ఉండమను, ఆయన ఉండమని సంసారం చేయమను. మేమేమో వాళ్ళ ఇంటికి పోయి ఉంటాము, వాడేమో డబుల్ బెడ్రూమ్లలో ఉండి సంసారం చేయమని చెప్పు. చేయమను, ఒక సంవత్సరం చేయమను. ఇప్పుడు 9 నెలలు అవుతుంది ఆయన పరిపాలనకు వచ్చి గద్ద మీద కూర్చోబెట్టి ఒక్క సంవత్సరం ఉండమని చెప్పు.
అసలు ఏమనిపిస్తుందమ్మా ఇప్పుడు ఈ 9 నెలల పరిపాలనలో ఆయన ఇట్లా ఈ చేపట్టిన కార్యక్రమాలు కానీ, ఆయన చేస్తున్న ఆయన తెచ్చిపెట్టిన పథకాలు కానీ ఈ ప్రజలకు యూజ్ అయ్యేవా కాదా?
దరిద్రంగా ఉంది. ఏం పథకాలు తెచ్చింది చెప్పు. ఏం ఎవరన్నా ప్రజలకు యూజ్ అవుతుందా?
ఇప్పుడు ఫ్రీ బస్సులు అని చెప్తున్నారు.
ఏడుపులు, ఆడమంటారు ఆడపిల్లలు, అక్క చెల్లెలు, నా చెల్లెలు, నా పెద్దమ్మలు, నా అన్నలు అంటారు. నువ్వేమి ఇచ్చినట్టు మాకు? ఇక ఆడపడుచులను ఏడిపించుకుంటా నీకోసం ఏడుదయ్యా ఆయన సుందరీకం ఏముంది చెయ్యవు?
అంటే మూసీని సుందరీకరణ చేసే క్రమంలో మీ ఇళ్ళని తీసేయడం జరుగుతుందని చెప్తున్నారు.
సుందరీకం ఏమిటికి చేస్తున్నావు? మా ఇంట్లో పొంటే చేయాలా నువ్వు? నీ ఇంట్లో పొంటే చేసుకో.
అంటే ఈ మూసీ నడి ఒడ్డున ఉన్నాయని చెప్తున్నారు కదా, అంటే మూసీ ఒడ్డున ఇల్లులు కట్టుకోవడం మీ తప్పే అంటున్నారు.
ఏడా ఉంది మరి? ఆయన కరెంటు బిల్లు ఇచ్చినావు, కరెంటు బిల్లు ఇచ్చినావు, నల్ల బిల్లు ఇచ్చినావు, ఎల్ఆర్ఎస్ ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు. అలా మరి కనిపించలేదు బంపర్ జోన్లు ఇవన్నీ ఏం కనిపించలేదు? ఇప్పుడే కనిపించిందా మీకు?
ఇక్కడ ఎంతమ్మా, ఎన్ని ఫ్యామిలీలు ఉంటాయమ్మా ఇక్కడ?
ఉంటాయి 40 దాకా ఉన్నాయి. ఈ నుంచి అది ఈ ఇల్లు, ఈ గల్లీ ఈ గల్లేనా 40 దాకా ఉన్నాయి. ఇప్పుడు ఎవడో అంటారుగా ఎన్నేళ్ళ నుంచో మేము ఉన్నాం, నువ్వు వచ్చి నువ్వు ఇప్పుడు జంపర్ జోనా బంపర్ జోను దాని తగలబెట్ట అది వచ్చింది వచ్చింది అని చెప్తున్నాడు. అలా చేయించుకున్నప్పుడే మరి చెప్పాలి కదా నువ్వు చదువుకున్నావు కదా, పెద్ద చదువు చదువు వచ్చినావు అనగా పోయి జైల్లో కూర్చొచ్చినావు అని ఆడ కూర్చోబెట్టి అసలు అలానే కూర్చోబెట్టవలసింది.
అవును.
అనవసరంగా బయటకు తీసి గద్ద మీద కూర్చోబెట్టినాం మేము.
అంటే కావాల్సుకొని తెచ్చుకున్నాం కదా ఈ ప్రభుత్వాన్ని మనం.
అదే వచ్చింది సావు. ఏదో ఉద్ధరిస్తారు అనుకోని మా కడుపులు కొడతాడు అనుకోలే మేము, మా కడుపులు కొడతారు అనుకోలే మేము. లేకపోతే ఎక్కడో బండ పెట్టుతూ వదిలిపెడుతూ కాదు. ఇంతకుముందు 10 ఏళ్ళ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయన ఏడున్నాడు, ఏ మూలాన ఉన్నాడు? ఇలా గుసబెట్టినందుకేనా ఇవన్నీ? డ్రామా, హై డ్రామా అంటే కానీ డ్రామా చేస్తుంది మా మీద. మా మీద కసగట్టినట్టుంది, పగబట్టినట్టుంది.
ఇది అక్రమంగా ఇక్కడ ఇల్లులు కట్టుకున్నారు మీరు, అక్రమంగా నివసిస్తుండ్రు, ఇవన్నీ ప్రభుత్వ ఆస్తులు, ఇవన్నీ ప్రభుత్వ భూములు అని చెప్తున్నాడు
మరి అయ్యలు ఏం చేసినావు నువ్వు? ఏ ప్రభుత్వం భూములను ఎవరు చెప్పిర్రు? మరి అమ్మినోని ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన ఆయన సంతకం చేస్తాడన్న, చేసినప్పుడు వాడిని పట్టుకోమను, నీ గుద్దల దమ్ముంటే వాడిని పట్టుకోమను.
సీఎం రేవంత్ రెడ్డి.
వాళ్ళందరూ అన్నిటికీ మేము సైన్ చేయించుకుంటూ వచ్చినాం కదా, పైసలు కడితేనే కదా నువ్వు చేసింది. వాళ్ళందరూ పట్టుకొని రమ్మను, ఫస్ట్ వాళ్ళని గెలుకోమను. వాళ్ళు గెలికినాక అప్పుడు ఆలోచిస్తాను నేను కూడా. అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి అలా తెలియదా? అలా ఆడ చేసినప్పుడు అలా తెలియదా? మేము చదువుకోలేదు, మాకేం తెలియదు, ఇది అవుతుందా అన్న అంటే అవుతుందమ్మా, ఎక్కడ పోదమ్మా, చేయించుకోండి మీరు అన్నాడు. 3 లక్షలు అన్న, 6 నెలలు కూడా కాలేదన్న నేను ఇల్లు కట్టుకొని.
మరి ఇప్పుడు వీళ్ళు అమ్మినోళ్ళు ఎవరో ఇప్పుడు ఈ 30-40 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారని చెప్తున్నారు.
ఉన్నారో పోయిరో కూడా తెలియదు.
వీళ్ళు అమ్మినోళ్ళ కాంటాక్ట్స్ కూడా మీ దగ్గర ఉండకపోవచ్చు మేబీ ఇప్పటికైతే.
లేవు మరి, ఎప్పుడో కొనుక్కుంటే మేము.
మరి వాళ్ళు మీకు అమ్మిర్రు, మీరు కొన్నారు, కష్టార్జితం పెట్టి ఇల్లు కట్టుకున్నారు, అయిపోయింది. మీరు ఇప్పుడు సడన్గా వచ్చి మేము కూల్చేస్తాం అంటున్నారు. మరి పరిస్థితి ఏంది దీనికి?
పరిస్థితి ఏముందన్నా, మేము ఇంట్లో ఉంటాం, మా మీద మట్టి పోయమాను. ఇవాళ మాకు మట్టి పోస్తావు, ఇంకా 10 ఏళ్ళు బతావా, తర్వాత అయితే నువ్వు కూడా వస్తావుగా, నీకు గంధపు చెక్కలా తగలబెడతారేమో. మమ్మల్ని మట్టిలోనే కదా పెట్టేది, నేను గంధపు చెక్కలా పెడతారు.
ఓకే.
పెట్టుకొని 4-10 మంది అంటారుగా, పోలీసు వాళ్ళు చుట్టుగా ఉండి తగలబెడతారుగా, ఆడ అట్లా తగలబెడతారు. మేము ఇప్పుడే పోతాం. పోనీ మేము బాసాలో పని చేస్తాను నేను.
మీరు ఏం చేస్తారమ్మా?
రూపాయి రూపాయి పక్కకేసి తిని తినక తాగి తాగక ఉండి చేసుకొస్తే బాడక ఇయ్యాలి వచ్చి మమ్మల్ని ఇట్లా ఆగం చేస్తుండ్రు. నిద్ర ఉంటలే 3 రోజులన్నా మా ఏరియాకి అంటుంటే భయం, ఎక్కడి నుంచో అంటుంటేనే భయం అవుతుంది మాకు అసలు. మాకైతే జల్ల పుడుతుంది, నిద్ర లేదు, కంటికి తిండి లేదు, కడుపుకు మంచి నీళ్ళు లేదు, రోడ్ల మీద పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నావు. వాడేమో వేసేసి వస్తుండు బాడకవు, ఎక్కడికో పోయిండటగా బాడకవు, ఏం ఉద్ధరిస్తాను పోయినాడు వాడిని ఏదో బిల్లాసులా మరి వాళ్ళ ఇంటి ముందర చేసుకొని ఆ గార్డెన్లో కూర్చోమన్ను.
ఇప్పుడు వచ్చిన అధికారులు మీతో ఎట్లా ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు అసలు?
వాళ్ళు పోయే పోవంటున్నారు, వాడు ఏదో హైడ్రామా చేస్తున్నాను అంటారు పోలీసు వాళ్ళు అంటారు తెలుసా. వాళ్ళకు జాలిగుండ ఉంది కానీ వీనికెందుకు ఉంటలేదు జాలిగుండా? మేము ఓటేస్తే నువ్వు వచ్చినావు, మా ఇంటికి వచ్చి ఓటు అడిగిరు, మీరు వేసినాం, వేసినందుకేనా ఇదంతా రచ్చ రచ్చ చేస్తున్నావు?
ఏమంటుండ్రు పోలీసు వాళ్ళు ఏమంటారు?
మిమ్మల్ని చూస్తే జాలేస్తుందమ్మా మాకు అని అంటారు వాళ్ళే అంటున్నారు చూసి కూడా. ఒక మేడం అన్నది, ఇద్దరు ముగ్గురు సార్లు కూడా అన్నారు, మంచిగా ఉన్న ఇల్లు గా మూసి ఆన్నో ఉంది, గదంతా చేసుకున్న దానికి ఎందుకు ఇల్లు కూలగొడుతున్నా అంటుండేనా, పెద్ద హైడ్రామా చేస్తున్నామ్మా, మా డ్యూటీ మేము చెయ్యాలి కదా అమ్మ అని వాళ్ళే అనుకుంటారు అన్న. పోలీసులకు అంత జాలి ఉన్నప్పుడు నీకెందుకు వస్తలేదు జాలి చెప్పండి?
ఈ ప్రజాపాలన కదా ఇది.
కాదు, దయ్యాల పాలన అది.
ఇది ప్రజాపాలన. కాంగ్రెస్ సర్కార్ వచ్చింది, రేవంత్ అన్న పాలన అంటే ప్రజాపాలన అని చెప్తున్నారు.
ఆయన బొందల ప్రజల పాలన ఏం పాలన చేసిండాడు? 9 నెలలు ఏ పాలన చేసిండు? నీకు ఉద్ధరియడానికి మాస్తునే ఉద్ధరించు, అక్కడ ఉద్ధరియరాదు, మేమే దొరికినాం ఉద్ధరిస్తందుకు, మేమే దొరికినాం ఆయనకి చెప్పు. మొన్న వినాయక చవితి అప్పుడు అనుకుంటా ఓ అమ్మ టీవీలో అయితే తెగిస్తుర్రు, ఆయన వాళ్ళ మన్మడు డ్యాన్స్ వేస్తున్నా, బా ఏం సంబరపడుతున్నాం. మేము ఏడుస్తుంటే నీకు తెలుస్తలేదా మా బాధ ఏందో చెప్పు? మేము ఏడుస్తుంటే నీకు బాధ తెలుస్తలేదా? మరి మాకు గోస, మా గోస నీకు చెవులో పడతలేవా, చూస్తలేవా?
ఇప్పుడు నెంబర్లు అయితే నిన్న నెంబర్ వేయడానికి వస్తే మీరు ఏమీయలేదు అంటారు.
ఏని మేము ఎందుకేని ఆడవాడు వేస్తాందుకు నెంబర్లు
రేపు బుల్డోజర్లోనే తీసుకొని వస్తాడు పరిస్థితి.
అల్లనే ఉంటాం, ఇంట్లో ఉంటాం, మమ్మల్ని మీద పడేయమని చెప్పు చెప్తాను. పుణ్యం కట్టుకోమను, పుణ్యం కట్టుకుంటే మా అంటే 10 ఏళ్ళు బతాడా, గుత్త కింద 50 ఏళ్ళ 55 ఏళ్ళు వచ్చినాయి వానికి.
బతాడు వాడు, ఇంకా 4 ఏళ్ళే ఉంటాడు ఆడు, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండడు కూడా.
అంతే ఇక. అంతకని మళ్ళీ వస్తావా నువ్వు? ఇక పరిపాలనలోకి వస్తావా?
మళ్ళీ వస్తావా?
తీసుకొస్తావా? మేము మా ఇల్లు మాకు ఇస్తా వస్తారా? నువ్వే కూడా రా ఇక్కడ కట్టడానికి, మా ప్లేస్లలో నువ్వెందుకు కట్టేది?
అంటే ఇప్పుడు మీకు డబల్ బెడ్రూమ్స్ ఇస్తా అని చెప్తున్నాడు కదమ్మా.
నీకు కడితే ఎక్కడో కట్టుకో. అని సంసారం చేయమని చెప్పు. ఓ సంవత్సరం 9 నెలలు ఇప్పుడు పరిపాలన చేయ, ఓ సంవత్సరం చేయమని చెప్పు. మేము పోయేమో అందరం పోయి వాళ్ళ ఇంట్లో ఉంటాం.
ఇప్పుడు ఒక నెల రోజులు టైం ఇస్తాం, మీరు ఖాళీ చేయండి అంటే అట్లా కూడా యాక్సెప్ట్ చేయరా?
మేము చెయ్యం, చెప్తున్నాం, మా ఇంట్లోనే ఉంటాం. సంపమని చెప్పు, సంపురి. మేమే టైం ఇస్తున్నాం రేవంత్ రెడ్డి అన్న అంటున్నా. ఇంతసేపు ఒక బాడకవు అని తిట్టినా కానీ రెస్పెక్ట్ ఇస్తున్నా నీకు. నువ్వు మొగోను అయితే నువ్వు బతికినావు అంటే బాడకవు. మీకే టైం ఇస్తున్నా. 9 నెలల పరిపాలన నీ దరిద్ర పరిపాలన మాకొద్దు, నువ్వు దిగిపో. మీకే టైం ఇస్తున్నావు, నెల టైం ఇస్తున్నావు, నువ్వు వదిలేసుకో. ఇక రాజీనామా చేసి కూర్చోవయ్యా ఇంట్లో. లేదా పోలీస్ స్టేషన్ ఉన్నాడు కదా మొన్నటిదాకా, అక్కడ పోయి చర్ల జల్ల ఎక్కడ ఉంటాడు?
పట్టు చీర ఇస్తా కట్టుకొని కూర్చోమాను,
ఈడ? ఎక్కడ ఉండొచ్చు తెలుసా?
చెంచల్ కూడా చెర్లపల్లి.
అక్కడ కూర్చోబెడతాం మళ్ళా మేము చీర కట్టి అక్కడ కూర్చోబెడతాం, ఉండమని చెప్పు.
మళ్ళీ చీర కట్టి కూర్చోబెడతాం.
ఇక చూసిర్రు కదా, ఇప్పుడు దాదాపుగా 30 నుండి 40 సంవత్సరాలు ఇక్కడనే ఉండి రూపాయి రూపాయి కూడేసుకొని వాళ్ళు ఏదో ఇళ్ళల్లో పని చేసుకుంటూ ఒక ఇల్లులు కట్టుకొని ఇక్కడ బ్రతికే పరిస్థితి చూస్తున్నాం. ఇలాంటి వాళ్ళని ఇప్పుడు కొంతమంది ఒక 4-5 నెలలు, కొంతమంది 9 నెలలు, ఇంకా ఇది చూడొచ్చు, ఇది కొత్త ఇల్లు, ఇంకా ఇళ్ళల్లో కూడా ఓపెనింగ్ కూడా కాలేదు. ఈ దసరాకు ప్లాన్ చేస్తున్నారంట, అది కూడా ఇప్పుడు మార్క్ వేసేసి మీ బంపర్ జోన్ అని చెప్పి చెప్తున్నారంట అధికారులు వచ్చి. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళకు కొంచెం టైం ఇచ్చి నోటీసులు ఇచ్చి ఒక నెల లోపు మీరు ఖాళీ చేయండి అన్నా కూడా సీఎంకే మేము టైం ఇస్తాం దిగిపోమని చెప్పి సూటిగా చెప్తున్నారు మీడియా ముఖంగా. ఇంకా ఈ మన ముందున్న రాజకీయ నాయకులు, ఈ కాలనీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.